పరలోక కుటుంబం మరియు తల్లి అయిన దేవుడని ఈ అంశంతో నేను కలిసి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయాలనుకుంటున్నాను.
가족과 어머니 하나님이라는 주제를 가지고 함께 하나님 말씀 상고해보는 시간을 갖도록 하겠습니다. 지난번 페루 지역의 하나님의 교회 60주년 기념 행사를 다녀오게 됐는데요.
ఇటీవల నేను పెరూలో దేవుని సంఘం యొక్క 60వ వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరయ్యాను.
거기서 많은 분들을 이제 만나게 되었습니다.
చాలామందిని కలిశాను. ప్రభుత్వ అధికారులు కూడా హాజరయ్యారు.
정부 관계자들도 또 함께 또 참석을 해주셨고, 페루가 원래 그 카톨릭 국가 아니겠습니까?
పెరు ఒక క్యాథలిక్ దేశం కదా. వారు సంఘమునకు వచ్చినప్పుడు వారు తల్లైన దేవుడు నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడ్డారా?
그분들이 교회에 와서 한결같이 하는 질문이 성경에 과연 어머니 하나님이라고 나와 있느냐? 수십 년 동안 그런 얘기를 한 번도 들은 적이 없다.
నేను ఎన్నడూ దాని గురించి వినలేదు అని అడిగారు.
그러나 성경은 과연 어떻게 그 문제에 대해서 증거하고 있는지를 우리가 봐야 되지 않겠습니까?
అయితే పరిశుద్ధ గ్రంథం నిజంగా దీని గురించి సాక్ష్యమిస్తుందో లేదో మనం పరిశీలించవలెను కదా.
왜냐하면 호세아서 6장 6절에 보면 하나님께서 하나님께 예배하는 것도 좋지만
హోషేయ 6వ అధ్యాయం 6వ వచనము, మనం ఆరాధన సేవకు బదులుగా దేవుడు తనను గూర్చిన సరైన జ్ఞానం కలిగి ఉండాలని కోరుచున్నారని సెలవిస్తుంది.
하나님 올바르게 아는 것을 원한다라고 말씀을 주셨습니다. 자, 그렇다면 과연 우리가 경배하는 하나님이 아버지 하나님만 계신 것인가?
అయితే మనం ఆరాధించే దేవుడు తండ్రైన దేవుడు మాత్రమేనా?
어머니 하나님은 계시지 않는 것인가?
తల్లైన దేవుడు లేరా? ఈనాడు మన చుట్టూ అనేక మంది క్రైస్తవులు ఉన్నారు.
오늘날 우리 주위에도 보면 많은 그 기독교인들이 있습니다.
వారు గర్వంగా నాకు దేవుడు తెలుసు మరియు నేను పరిశుద్ధ గ్రంథం ప్రకారం దేవుడిని విశ్వసిస్తాను అని చెప్పుకుంటారు.
하나님을 아노라 하고 성경대로 하나님을 믿노라고 하는 그런 사람들이 있지만 그들 역시 놀랍게도 아버지 하나님만 섬기는 것이 올바른 신앙의 길이고 진리의 것인 것을 알고 배웠는데 어머니 하나님이 계신다면 문제가 다르지 않느냐 말이에요.
తండ్రైన దేవుడిని మాత్రమే సేవించటమే సరైన విశ్వాసపు మార్గమని మరియు సత్యం యొక్క మార్గమని వారికి బోధించబడెను. ఏమైనా తల్లైన దేవుడు ఉన్నట్లయితే వారి నమ్మకాలు పరిశుద్ధ గ్రంథమునకు భిన్నంగా ఉంటాయి.
요한계시록 22장 18절에 하나님께서 성경을 보는 모든 사람들에게 당부하셨습니다.
ప్రకటన 22వ అధ్యాయం 18వ వచనంలో పరిశుద్ధ గ్రంథమును చదివే ప్రతి ఒక్కరిని దేవుడు హెచ్చరిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథమునకు కలపకూడదు లేదా అందులో నుండి తీసివేయకూడదు.
결코 성경에서 더하지 말라. 결코 성경에서 빼지 말라.
పరిశుద్ధ గ్రంథంలోని తన రక్షణ యొక్క ధర్మాలను మానవాళి పాటించాలని దేవుడు కోరలేదా?
하나님께서 우리 인류의 구원을 위해서 기록해 놓으신 성경에서 구원의 원칙을 그대로 준행하여서 한 사람도 빠짐없이 회개하고 영원한 고향으로 모두가 돌아오라는 하나님의 이와 같은 또 가르침이 계시지 않습니까?
ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది పరలోక గృహానికి తిరిగి వెళ్లేలా అనుమతించే దేవుని యొక్క బోధన లేదా? కాబట్టి ఈరోజు రెండు ఏ ప్రశ్నలను నిర్ధారించుకుందాం.
그래서 오늘 내용과 더불어서 과연 어머니 하나님의 존재가 성경 속에 있는 진리인가?
తల్లైన దేవుని యొక్క ఉనికి పరిశుద్ధ గ్రంథంలో ఒక సత్యమా?
또 우리 왜 하늘 가족이라고 하나?
దీన్ని పరలోక కుటుంబం అని ఎందుకు పిలుస్తారు?
모든 교회는 하나님을 아버지라고 부릅니다.
అన్ని సంఘాలు దేవుడిని తండ్రిని పిలుస్తాయి. ఈ విషయంపై అన్ని సంఘాల మధ్య ఏకాభిప్రాయం ఉంది.
목사를 초월해서 모든 교회들은 이견이 없습니다.
근데 왜 하나님에 대해서 아버지라고만 불러야 될까요?
మనం ఎందుకు దేవుడిని తండ్రి అని మాత్రమే సూచించవలెను?
성경에 어머니 하나님이라는 이 내용이 없기 때문일까요?
పరిశుద్ధ గ్రంథం తల్లైన దేవుడిని ప్రస్తావించినందువలన? లేదు.
그래서 오늘 여러분과 더불어서 하나님의 뜻을 확실하게 하나씩 또 찾아보도록 합시다.
కాబట్టి ఈరోజు రండి, దేవుని చిత్తాన్ని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
요한계시록 4장 11절의 말씀 함께 보겠습니다.
రండి, ప్రకటన 4వ అధ్యాయం 11వ వచనాన్ని చూద్దాం. ప్రకటన 4వ అధ్యాయం 11వ వచనము.
요한계시록 4장 11절의 말씀 보시면 우리 주 하나님 영광과 존귀와 능력을 받으시는 것이 합당하오니 주께서 만물을 지으신지라.
ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి. అనగా దేవుని చిత్త ప్రకారం సమస్త విషయాలకు ఏమి జరిగాయి? నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడిన గనుక నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందిన అర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి.
만물이 주의 뜻대로 곧 하나님의 뜻대로 있었고 또 어떻게 됐다고요? 계심을 받았나이다 라고 했습니다. 여기서 주목해 봐야 될 하나님의 말씀의 가르침은 만물이 하나님의 뜻대로 어떻게 됐다고요?
ఇక్కడ ఈ బోధనలో మనం దృష్టి పెట్టవలసిన ఏదో విషయం ఉన్నది. సమస్తం ఎలా సృష్టించబడెను? దేవుని చిత్త ప్రకారం.
지어졌다는 것입니다. 길가에 굴러다니는 돌멩이 하나에도 하나님께서 그 시간 그 자리에 있어야 될 의미를 모두 부여해 놓으신 것입니다.
రహదారి ప్రక్కన ఉన్న ఒక రాయికి కూడా ఆ నిర్దిష్టమైన సమయంలో మరియు ప్రదేశంలో అది ఉండేందుకు దేవుడు దానికి ఒక అర్థాన్ని కేటాయించారు. ఉద్దేశం లేకుండా సృష్టించబడినది ఏదైనా ఉన్నదా?
뜻없이 지어진 것이 있습니까? 없습니다.
లేదు.
뜻없이 창조된 인류에서는 단 한 사람도 없습니다.
ఉద్దేశం లేకుండా సృష్టించబడిన ఒక వ్యక్తి కూడా లేరు.
여러분, 어떤 부분을 우리가 주목해 봐야 되느냐 하면 인류가 발견한 우주의 여러 많은 그 별들 가운데서 이 지구에만 유일하게 생명이 존재한다고.
ప్రతి ఒక్కరూ మనం దేనిపై దృష్టి పెట్టవలెను? మానవాళి చేత కనుగొనబడిన విభిన్న నక్షత్ర వ్యవస్థలలో జీవం ఉనికిలో ఉన్న ఏకైక ప్రదేశం భూమి. విజ్ఞాన శాస్త్రం ఆ దశకు మించి ఇంకా అభివృద్ధి చెందలేదు.
과학의 발전이 더 이상 되지 못했기 때문에 인간의 어떤 그 한계라고 볼 수가 있겠죠.
ఇది మానవుల యొక్క పరిమితి. ఈ భూమిపై సమస్తము దేవుని చిత్త ప్రకారంగా సృష్టించబడెను.
하나님의 뜻대로 이 지구의 모든 존재하는 것들은 창조되어졌다고 했습니다.
జీవమునకు కూడా ఇది వర్తిస్తుంది.
생명도 마찬가지입니다.
ఆకాశంలోని పక్షులకు, సముద్రంలోని చేపలకు, మైదానాలోని జంతువుల విషయంలో కూడా అలాగే ఉంటుంది.
하늘을 나는 새도 바다에 있는 들판에 뛰어다니는 각양각색의 야생의 어떤 짐승도 마찬가지입니다. 사람도 마찬가지죠.
మానవుల విషయంలో కూడా అలాగే ఉన్నది.
어머니를 통하지 아니하고 생명을 부여받은 존재가 있습니까?
తల్లి లేకుండా జీవం ఇవ్వబడిన ఈ జీవి ఏదైనా ఉన్నదా?
절대 없습니다.
ఖచ్చితంగా కాదు.
힘 있는 아버지가 자녀를 좀 낳아주면 안 됩니까?
బలంగా ఉండే తండ్రి పిల్లలకు ఎందుకు జన్మనివ్వకూడదు?
근데 어머니를 통해서 자녀를 탄생시키도록 하나님께서 섭리를 그렇게 만들어 놓으셨습니다.
అది దేవుని యొక్క చిత్తం. దేవుడు ఒక తల్లి ద్వారా పిల్లలు పుట్టేలా అనుమతించారు. ఈ భూమిపై జీవము ఉండుటకు కారణం తల్లుల వల్ల.
어머니라는 존재가 있기 때문에 이 지구에 생명이 존재할 수 있는 것입니다. 예. 바다의 물고기도 마찬가지죠.
సముద్రంలోని చేపల గురించి ఆలోచించండి.
엄마 물고기 없다라고 가정해 보십시오.
తల్లి చేపలు లేవని ఊహించండి.
바다에 생명체가 존재할 수 있겠습니까?
సముద్రంలో జీవం ఉండగలదా?
하늘을 나는 새들 한번 보십시오.
ఆకాశంలోని పక్షులన్నింటినీ చూడుము.
엄마 새가 없다라고 한다면 새들의 세계에 생명이라는 것이 존재할 수 있을까요?
తల్లి పక్షులు లేనట్లయితే పక్షుల ప్రపంచంలో జీవం ఉండగలదా? మానవ లోకానికి కూడా అదే వర్తిస్తుంది.
이 인간 세계도 마찬가지입니다. 어머니가 존재하시기 때문에 이 지구별이 우주에서 유일하게 생명의 별이 될 수 있는 것 아니겠습니까?
తల్లు ఉనికి వల్ల ఈ భూమి జీవం యొక్క అద్వితీయ గృహం కాదా? రండి, రోమీయులు 1వ అధ్యాయం 18 వచనాన్ని చూద్దాం.
로마서 1장 18절의 말씀 함께 보시겠습니다.
రోమీయులు 1వ అధ్యాయం 18వ వచనం.
로마서 1장 18절의 말씀 보시면 하나님의 진리가 불의로 진리를 막는 사람들의 모든 경건치 않음과 불의에 대하여 하늘로 쫓아 나타나나니 이는 하나님을 알만한 것이 저희 속에 보임이라.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను.
하나님께서 이를 저희에게 보이셨다.
ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును మరియు ఇంకా ఏమిటి?
창세로부터 그의 보이지 아니하는 바 곧 그의 영원하신 능력과 신성이 그 만드신 만물에 분명히 보여 어떻게 됐다고요?
జగత్తు మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరతులై ఉన్నారు.
알게 되나니 그러므로 저희가 핑계치 못할지니라 했습니다. 만물을 바라보면 하나님의 뜻을 알 수 있다는 뜻입니까?
సమస్త విషయాలను చూడటం ద్వారా మనం దేవుని చిత్తాన్ని గ్రహించగలగామని దీని అర్థం కాదా?
없다는 뜻입니까? 다 알 수 있도록 하나님께서 만드셨기 때문에 우리는 어머니 하나님에 대한 이 존재도 전해듣지 못해서 몰랐습니다라고 핑계할 수 없도록 하나님께서 만물들을 그렇게 지어 놓으셨다고 했습니다.
ఆయన చిత్తాన్ని మనం గ్రహించగలము. మాకు తల్లైన దేవుడు గురించి తెలియదు, ఎందుకనగా మేము తన గురించి వినలేదు అని మానవాళి చెప్పలేని విధంగా దేవుడు సమస్తమును సృష్టించారు. ఇది కేవలం జంతు ప్రపంచమా?
동물의 세계뿐입니까?
మొక్కల ప్రపంచానికి కూడా ఇది వర్తిస్తుంది.
식물의 세계도 마찬가지입니다. 이 길가에 가로수들이 많이 있습니다.
రహదారుల ప్రక్కన చాలా చెట్లు ఉన్నాయి.
가을이 되면 이제 은행 알맹이가 연그런 나무는 전부 엄마 나무들입니다.
శరత్కాలంలో జింగోకాయలను ఫలించేవి జింగో తల్లి చెట్లు. నేను చాలా ఇంకిత జ్ఞానమును ఏదైనా చెప్పానా?
너무 상식적인 얘기를 했나요? 예.
తల్లి వృక్షాలు లేనట్లయితే అప్పుడు మొక్కల ప్రపంచం జీవాన్ని కోల్పోతుంది.
엄마 나무가 없다라고 한다면 이 식물의 세계에도 전부 생명이라는 것은 잃어버리고 맙니다.
అందుకనే తల్లి అనేది జీవం యొక్క వాస్తవికత.
그래서 어머니는 생명의 존재입니다. 어머니 없는 세계는 생명이 존재할 수 없는 죽음의 세계이기 때문에 하나님께서도 말씀하시고 하나님 보이지 않는 그 신성을 창조하신 만물 속에 다 표현을 해놓으셨다고 했습니다.
తల్లు లేని లోకము మరణపు లోకము. దేవుడు సృష్టింపబడిన వాటిని బట్టి దేవుని యొక్క అదృశ్య లక్షణాలు స్పష్టంగా కనబడుచున్నవి అని కూడా చెప్పారు.
그러니 누구도 아버지 하나님, 어머니 하나님에 대해서 우리는 못 들어서 믿지를 못했습니다.
కాబట్టి ఎవ్వరూ తమంతట తాము మేము తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుని గురించి ఎన్నడూ వినలేదు, కాబట్టి మేము వారిని విశ్వసించలేకపోయాం అని సాకులు చెప్పలేరు.
이렇게 핑계할 수 없다는 것입니다. 아버지 하나님이 계시면 당연히 누도 계셔야 됩니다.
తండ్రైన దేవుడు ఉన్నట్లయితే సహజంగానే ఇంకా ఎవరు ఉండవలెను?
근데 오늘날 안타깝게도 하나님은 오직 아버지 하나님 한 분만 존재하신다 얘기를 합니다.
దురదృష్టవశాత్తు ఈనాడు ప్రజలు ఒకే దేవుడు, తండ్రైన దేవుడు ఉన్నారు అని వాదిస్తారు. కానీ వారు చదివిన పరిశుద్ధ గ్రంథం మరియు మనం చదివే పరిశుద్ధ గ్రంథం ఒకటే.
그들이 보는 성경이나 우리가 보는 성경이나 다 똑같습니다.
అది ఇంగ్లీష్ బైబిల్ అయినా, హెబ్రీ బైబిల్ అయినా, లేక గ్రీక్ బైబిల్ అయినా అన్ని పరిశుద్ధ గ్రంథములు ఒకటే.
영어 성경이나 또 성경의 원전인 히브리어, 헬라어 성경, 모든 성경이 동일한 성경입니다. 근데 이 성경 속에 하나님께서 하나님의 뜻에 의해서 어머니로 말미암지 아니하고는 생명의 탄생이 이루어지지 않도록 만들어 놓으셨습니다.
ఏమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో తల్లి లేకుండా జీవం జన్మించలేనట్లుగా దేవుడు ముందే తన చిత్తంతో దీన్ని ఏర్పాటు చేశారు.
그것이 식물의 세계든 하늘을 나는 새의 세계든 들판에 뛰어다니는 야생동물의 세계든 물속에 있는 물고기의 세계든 어느 세계 속에서도 어머니가 없는 곳은 생명이 존재할 수 없습니다.
అది మొక్కల ప్రపంచమైనా, పక్షుల ప్రపంచమైనా, అడవి జంతువుల లోకమైనా, లేదా చేపల ప్రపంచమైనా, తల్లి లేకుండా జీవం ఉనికిలో ఉండదు. ఆ విధంగా ఎవరు చేశారు?
누가 그렇게 만드셨습니까? 여러분이 만든 것 아니고 제가 만든 것 아닙니다.
అది మన చేత ఆ విధంగా తయారు చేయబడలేదు.
우리 하나님께서 그렇게
దేవుడు దాన్ని ఆ విధంగా చేశారు. ప్రశ్న ఏమిటంటే, తన చిత్తాన్ని ప్రతిబింబించే సమస్త విషయాల ద్వారా దేవుడు మానవాళికి ఏమి తెలియచేయును?
인류에게 무엇을 알리기 위해서 하나님께서는 만물 속에 당신의 뜻을 이렇게 반영시켜 놓으셨냐는 것이죠. 원래 생명은 참으로 짧고 또 한시적입니다.
జీవితమంతా నిజంగా చిన్నది. కాబట్టి మనమందరము నిత్యము జీవించాలని ఆశిస్తున్నాము.
그래서 영생하기를 모두가 바라고 그 영원한 생명의 세계로 나아가는 일이 있어서 하나님께서는 아버지 하나님뿐만 아니라 어머니 하나님의 존재가 계신다는 것을 성경을 통해서 우리 인류 인생들에게 알려주고 계시는 겁니다.
మనం నిత్య జీవపు ప్రపంచం దిశగా కదులుటకు తండ్రైన దేవుడు మాత్రమే కాక తల్లైన దేవుడు కూడా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మానవాళికి తెలియజేశారు. రండి ఆదికాండం 1వ అధ్యాయం 26 వచనాన్ని చూద్దాం.
창세기 1장 26절의 말씀 함께 보시겠습니다.
రండి ఆదికాండం 1వ అధ్యాయం 26 వచనంలో దేవుని వాక్యాన్ని చూద్దాం.
하나님 말씀 창세기 2장 26절의 가르침을 보시면 하나님이 가라사대 우리의 형상을 따라 우리의 모양대로 우리가 누구를 만들자고요?
దేవుడు ఎవరిని సృష్టించును? స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
사람을 만들고. 절대 한 하나님이 우리 인류 인생을 지은 게 아닙니다.
మానవాళి సృష్టించినది కేవలం ఒక్క దేవుడు కాదు.
여러분, 각 나라마다 성서공회가 다 있기 때문에 그 성서공회에서 공적으로 인정된 그 번역본들이 이와 같이 나오게 되는 것입니다.
ప్రతి ఒక్కరూ ప్రతి దేశంలో బైబిల్ సొసైటీలో ఉన్నందున బహిరంగంగా ఆమోదించబడిన అనువాదాలు ప్రచురించబడ్డాయి.
원어 성경과 참으로 일치되도록끔 번역이 다 되어 있는 것이죠.
సమస్తము పరిశుద్ధ గ్రంథం యొక్క అసలైన భాషతో సరిపడును.
거기에 또 우리라고 되어 있습니다.
అక్కడ మన అని కూడా వ్రాయబడెను. స్పానిష్ బైబిల్, కొరియన్ బైబిల్ మరియు అసలైన హెబ్రీ బైబిల్ కూడా బహువచన రూపాన్ని ఉపయోగిస్తుంది.
스페인어 성경도 우리 한글 성경도 또 히브리어 원어 모두가 다 이런 복수 형태로서 하나님이 가르쳐서 우리의 형상을 따라 우리의 모양대로 우리가 사람을 만들고.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుణ్ణి చేయుదము అని చెప్పారు.
근데 일반 교회에서 한 분 하나님이 우리 인간을 창조했다.
అయినప్పటికీ ఈ లోకంలోని సంఘాలు మానవులమైన మనలను ఒక్క దేవుడు సృష్టించారు అని వాదిస్తారు.
근데 우리가 만들자라고 표현된 이 장면을 보면 절대 한 분 하나님이 아니십니다.
ఏమైనప్పటికీ చేయుదుమని ఈ వాక్యం నుండి ఇది కేవలం ఒక్క దేవుడిని సూచించడం లేదని స్పష్టమవుతుంది.
한 분이라면 나의 형상을 따라 나의 모양대로 내가 사람을 만들고 이렇게 표현해야 맞지 않습니까?
దేవుడు ఒక్కరే అయినట్లయితే ఆయన నా స్వరూపమందు నా పోలిక చొప్పున నిన్ను మానవుని చేయుదను అని చెప్పి ఉండేవారు.
인류 인생을 창조한 하나님은 절대 한 분 하나님이 아닙니다.
మానవాన్ని సృష్టించిన దేవుడు కేవలం ఒకే దేవుడు కాదు.
예.
అలా నిరాకరించటం పరిశుద్ధ గ్రంథమును నిరాకరించినట్లుగా ఉంటుంది.
그걸 부인해버리면 성경을 부인하는 것과 같은 결과가 됩니다. 왜 우리라고 이렇게 표현했을까?
అయితే అది మన అని ఎందుకు వ్యక్తపరచబడెను? సమాధానం 27వ వచనంలో ఉంది.
27절에 그 답이 있습니다.
రండి 27వ వచనం చూద్దాం.
27절의 말씀 보시면 하나님이 자기 형상 곧 하나님의 형상대로 사람을 창조하시되 누구를 창조했다고요?
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను. దేవుడు ఎవరిని సృష్టించారు? స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
남자와 여자를 창조하시더라 되어 있습니다. 우리의 형상대로 사람을 창조하자 하시고 창조된 사람이 남자가 하나 나왔고 여자가 하나 나왔습니다.
దేవుడు మన స్వరూపమందు నరులను చేయుదము అని చెప్పినప్పుడు పురుషుడు మరియు స్త్రీ సృష్టించబడాను. అయితే పురుషత్వంతో దేవుడు ఉన్నారని మరియు స్త్రీతత్వంతో దేవుడు ఉన్నారని దీని అర్థం కాదా?
또 유일한 하나님 안에는 남성성을 지니신 하나님과 여성성을 지니신 하나님이 존재하신다는 뜻 아니겠습니까? 예. 왜냐하면 하나님을 형성을 두셨다고 한다면 남자와 여자가 탄생될 수 있겠습니까?
దేవుడు పురుష స్వరూపమును మరియు స్త్రీ స్వరూపమును కలిగి ఉండనట్లయితే పురుషుడు మరియు స్త్రీ ఎలా సృష్టించబడగలరు?
본래 그 하나님은 남성성을 지니신 하나님과 여성성을 지니신 하나님이 존재했기 때문에 정확한 표현이죠.
అసలైన దేవుడు బహువచన రూపంలో వర్ణించబడెను. ఎందుకనగా పురుషత్వంతో దేవుడు మరియు స్త్రీతత్వంతో దేవుడు ఉన్నారు.
그렇지 않습니까?
ఇది నిజం కాదా?
예. 자, 그렇다면 남성성을 지니신 하나님을 일컬어서 아버지 하나님이라고 부르고 있습니다.
ఈ కారణంగా మనం పురుషత్వం గల దేవుడిని తండ్రి అయిన దేవుడు అని సూచిస్తాము. అయితే సహజంగానే స్త్రీతత్వం గల దేవుడిని ఎలా సూచించవలను?
여성성을 지니신 하나님에 대해서는 당연히 우리가 어떻게 불러야 됩니까?
మనకు జీవమిచ్చువారు తండ్రి కాదా?
아버지라고 한다면 우리에게 생명을 주신 분 아니십니까?
తల్లి కూడా మనకు జీవమిచ్చువారు.
어머니도 우리에게 생명을 주신 분이십니다. 예. 근데 생명의 과학에 대해서 많은 과학자들이 이 생명의 어떤 그 원천이 어디에서부터 비롯될까 하는 문제들을 연구해서 어머니의 미토콘드리아 DNA 유전자를 통해서 그 후손들에게 전달된다는 사실을 발견했다고 합니다.
జీవ విజ్ఞాన శాస్త్రాలలో చాలామంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. జీవం యొక్క ఊట ఏమిటి మరియు జీవము ఎక్కడి నుండి పుడుతుంది? తల్లి యొక్క మైటోకాండ్రియా DNA ద్వారా అది వారసులకు సంక్రమిస్తుందని వారు కనుగొన్నారు.
어머니 계셔 가지고는 결단코 생명이 완성될 수 없다는 얘기죠.
అనగా తండ్రితో మాత్రమే జీవం ఎన్నటికీ పరిపూర్ణం కాదని దీని అర్థం.
과학이 밝혀낸 놀라운 어떤 생명의 어떤 신비라고 볼 수 있겠습니다.
ఇది విజ్ఞాన శాస్త్రం ఆవిష్కరించిన అద్భుతమైన జీవిత రహస్యము.
근데 왜 오늘날까지 많은 신학자들이나 많은 교회에서 아버지 한 분만 존재한다라고 이렇게 표현할까?
అయితే ఈనాడు అనేక మంది మత పండితులు మరియు అనేక సంఘాలు తండ్రి ఒక్కరే దేవుడు అని ఎందుకు వాదిస్తున్నారు? మన పరిశుద్ధ గ్రంథం యొక్క చరిత్రనంతా చూసినప్పుడు మనం ఒక లక్షణాన్ని కనుగొనగలము:
한번 성경의 역사를 바라보면 성경에는 하나의 특징이 있다는 것을 발견할 수 있습니다. 이 모든 것이 다 남성 우월주의적인 구약의 그 역사적인 흐름과 또 신약에 와서는 예수님 시대도 마찬가지였습니다.
పురుషాధిక్యతవాదం. ఇది పాత నిబంధన సమయాలలో మరి క్రొత్త నిబంధనలో యేసు యొక్క కాలంలో నిజమై ఉండెను.
오늘날에 와서 많은 사람들이 페미니즘 운동 같은 것을 하고 있지 않습니까?
ఈ రోజుల్లో స్త్రీవాదం లాంటి ఉద్యమాలలో చాలామంది పాల్గొనటం లేదా?
그리고 제가 다녀온 그 페루에도 여자 대통령, 미국도 이번에 또 대선에 여자 대통령 후보가 지금 나와 있지 않습니까?
ఇంకా నిన్ను సందర్శించిన పెరులో ఒక మహిళా అధ్యక్షురాలు ఉన్నారు. యునైటెడ్ స్టేట్స్లో ఒక మహిళా అధ్యక్ష అభ్యర్థి లేరా? మన ప్రపంచమంతటా చూసినప్పుడు,
전 세계를 바라보면 굉장히 참 과거에 비해서 여성의 어떤 그 약진이 대단하다는 것을 우리가 발견해 볼 수 있습니다.
గతంతో పోల్చినప్పుడు స్త్రీలు గొప్ప పురోగతిని సాధించారు.
이런 모든 어떤 내용들은 이 성경의 가르침과 무관하지가 않습니다.
అవి పరిశుద్ధ గ్రంథపు బోధనలతో సంబంధం లేనివి కావు.
이제껏 여성은 남성의 예속 하나의 그 부속 인물로서 생각을 했습니다.
ఇప్పటి వరకు స్త్రీలు అంటే పురుషులకు జతపరచబడి ఉన్న అధీన వ్యక్తులుగా భావించబడేవారు.
이러다 보니까 구약에 보면 사람의 어떤 숫자를 이렇게 계산할 때에도 여성은 항상 숫자에서 제외됩니다.
ఫలితంగా పాత నిబంధనలో ప్రజల సంఖ్యను లెక్కించినప్పుడు స్త్రీలు మినహాయించబడ్డారు.
예를 들어 보겠습니다.
నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తాను.
과거에 우리 한국 사회에서도 대문에 명패가 아버지 이름만 딱 붙어있지 거기에는 어머니 이름 안 들어갑니다.
గతంలో కొరియాలో ఇంటి ముందు తలుపు నేమ్ ప్లేట్లపైన తండ్రి పేరు మాత్రమే ప్రదర్శించబడేది. తల్లి పేరు ఎన్నటికీ చేర్చబడదు.
여성의 존재는 남성의 어떤 예속된 어떤 존재로서 그런 어떤 관념과 사상을 가졌기 때문이죠.
స్త్రీలు పురుషులకు లోబడి ఉన్నారని అలాంటి ఆలోచనలు ఉండేను.
그래서 그 사람들은 아버지 하나님이라고 부르면서도 어머니 하나님의 어떤 존재가 존재한다는 사실을 인정하지 믿지 못하고 있습니다.
ప్రజలు దేవుడిని తండ్రి అని పిలిచినప్పటికీ వారు తల్లైన దేవుడిని గుర్తించి విశ్వసించడంలో విఫలమవుతారు.
하나님 외에 우리에게 생명을 부여할 수 있는 그러한 존재가 있습니까?
దేవుడు తప్ప మనకు జీవమును ఇవ్వగలవారు ఎవరైనా ఉన్నారా?
없습니다.
లేదు.
근데 보니까 남성성을 지니신 창조주와 여성성을 지니신 창조주가 함께 계셨기 때문에 우리가 우리의 형상을 따라 우리가 사람을 만들고 그렇게 성경은 기록했던 것입니다.
పురుష స్వరూపముతో సృష్టికర్త మరియు స్త్రీ స్వరూపంతో సృష్టికర్త ఉన్నందున పరిశుద్ధ గ్రంథం మన స్వరూపమందు మన పోలిక చొప్పున మానవాళిని చేయుదము అని నమోదు చేసింది.
어머니 하나님의 존재가 없었던 것이 아니고 아예 그들의 어떤 그 사회적인 관습에서 지워내어버린 것입니다.
తల్లైన దేవుడు లేరని కాదు, ఆమె వారి సామాజిక ఆచారాల నుండి తుడిచివేయబడెను.
그렇다면 어머니 하나님의 그 존재는 언제 어느 시점에 우리 인류에게 선포되고 알려지게 될 것인가?
అయితే తల్లైన దేవుని యొక్క ఉనికి మానవాళికి ఎప్పుడు ప్రకటించబడెను?
우리 요한계시록 19장을 통해서 한번 확인해 보도록 합시다.
రండి దీన్ని ప్రకటన 19వ అధ్యాయం ద్వారా నిర్ధారించుకుందాం.
요한계시록 19장 6절의 말씀
రండి ప్రకటన 19వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దాం.
19장 6절의 말씀 보시면 또 내가 들으니 크다한 무리의 음성도 같고 많은 물소리도 같고 큰 뇌성도 같아서 가로되 할렐루야, 주 우리 하나님 곧 전능하신 자 통치하시도다.
19వ అధ్యాయం 6వ వచనము. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారి ప్రభునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
우리가 즐거워하고 크게 기뻐하여 그에게 영광을 돌리세. 어린 양의 혼인 기약이 이르렀고. 어린 양은 누구를 뜻합니까?
గొర్రెపిల్ల ఎవరిని సూచిస్తుంది?
예수님을 뜻하지요.
గొర్రెపిల్ల యేసును సూచిస్తుంది. యేసు భూమిపైకి వచ్చినప్పుడు ఆయన వివాహం చేసుకున్నారా?
예수님께서 이 땅에 오셔서 혼인하셨습니까? 근데 여기에는 사도 요한의 계시를 통해서 하나님께서 인류에게 알려주시기를 어린 양이신 예수 그리스도께서 그 혼인 기약이 이르렀고 누가 예비됐다고요?
అయితే ఇక్కడ అపోస్తుడైన యోహానుకు ఇవ్వబడిన దర్శనం ద్వారా దేవుడు మానవాళికి బయలుపరిచారు. గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు యొక్క వివాహము వచ్చి ఉన్నది. మరియు తను తాను ఎవరు సిద్ధపరచుకొని ఉన్నారు?
그 아내가 예비되었더라고 이렇게 표현하고 있습니다.
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది అని వ్రాయబడెను. ఆది కాండంలోని తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు ప్రకటన 19వ అధ్యాయం ద్వారా బయలుపరచబడ్డారు.
창세기에 아버지 하나님, 어머니 하나님께서 결국 요한계시록 19장에 사도 요한의 계시 속에서 어린 양의 혼인 기약이 이르렀고 그 아내가 예비되었으니 그에게 허락하사 빛나고 깨끗한 세마포를 입게 하셨으니 이 세마포는 성도들의 옳은 행실이로라 하더라 하고 있습니다.
ఆయన స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది. మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
요한복음 1장 29절의 말씀을 보면 세상 죄를 지고 가는 하나님의 어린 양을 보라 하고 침례 요한이 예수님을 하나님의 어린 양이라고 이렇게 말하지 않았습니까?
యోహాను 1వ అధ్యాయం 29వ వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటూ యేసుని దేవుని గొర్రెపిల్ల అని పిలవలేదా?
그 어린 양이신 예수 그리스도께 그 아내가 존재한다라고 이렇게 분명히 알려주고 있습니다.
గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు యొక్క భార్య ఉన్నారని స్పష్టమగుచున్నది. ఈ గొర్రెపిల్ల యొక్క భార్య గురించి అపోస్తుడైన యోహాను చాలా ఆసక్తిగా ఉండెను.
이 아내에 대해서 사도 요한은 굉장히 참 궁금했습니다. 21장으로 가봅시다.
రండి 21వ అధ్యాయం వద్దకు వెళ్దాం. ప్రకటన 21వ అధ్యాయం
요한계시록 21장입니다. 9절의 말씀 보시면 일곱 대접을 가지고 마지막 일곱 재앙을 담은 일곱 천사 중 하나가 나와 내게 말하여 가로되 이리 오라, 내가 신부 곧 어린 양의 아내를 네게 보일 것이다 그랬습니다.
రండి 9వ వచనం చూద్దాం. అంతటా కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెళ్లి కుమార్తెనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదని నాతో చెప్పి. దేవదూత తనకు గొర్రెపిల్లను మరియు ఆయన భార్యను చూపెదని చెప్పినప్పుడు యోహాను ఎంతో సంతోషించాడు.
어린 양과 어린 양의 아내에 대해서 보여주겠다고 하니까 요한은 굉장히 기뻤습니다.
రండి 10వ వచనంతో కొనసాగిద్దాం.
계속해서 10절의 말씀 보시면 성령으로 나를 데리고 크고 높은 산으로 올라 하나님께로부터 하늘에서 내려오는 뭘 보여주었다고요?
ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీద కొనిపోయి దూతానికి ఏమి చూపించెను? యెరూషలేమును పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని ఎదురు దిగి వచ్చిన నాకు చూపెను.
자, 어린 양과 어린 양의 아내를 보여주겠다 하고는 뭘 보여주었다고 했습니까?
దూత, నేను నీకు గొర్రెపిల్లను మరియు ఆయన భార్యను చూపించెదనని చెప్పాను. మరి అతడు యోహానుకి ఏమి చూపించెను? అతడు అతనికి పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమును చూపించాడు.
예루살렘 성을 보여주었더라고 했습니다.
పరిశుద్ధ గ్రంథంలోని వాక్యములన్నీ వాటి జత వచనాలు కలిగి ఉన్నాయి.
성경은 짝된 말씀이 있습니다. 이 짝된 말씀을 올바르게 정리하지 못하면 하나님의 성경 뜻을 우리가 밝혀낼 수가 없지요.
మనం జత వచనాలను సరిగ్గా అనుసంధానించినట్లయితే మనం దేవుని చిత్తాన్ని బయలుపరచలేము.
그럼 여기서 말하는 이 예루살렘은 누구를 뜻하는지 짝된 말씀을 한번 보도록 합시다.
ఇప్పుడు రండి, జత వచనాలను పరిశీలించడం ద్వారా యెరూషలేము ఎవరిని సూచిస్తుందో చూద్దాం. గలతీలు 4వ అధ్యాయం. గలతీలు 4వ అధ్యాయం 26వ వచనంలో ఇలా వ్రాయబడెను.
갈라디아 4장 26절의 말씀 보시면 오직 위에 있는 예루살렘은 자유자니 곧 누구시라고요?
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. ఆమె ఎవరు? ఆమె మనకు తల్లి.
결국 어린 양은 영적으로 바라보면 우리 아버지를 의미하고 어린 양의 그 아내는 우리 어머니를 뜻하고 있습니다.
ఆత్మిక దృక్కోణం నుండి గొర్రెపిల్ల మన తండ్రిని సూచిస్తుంది మరియు ఆయన భార్య మన తల్లిని సూచిస్తుంది.
성경에 여러분 어머니 글자 있습니까 없습니까?
ప్రతి ఒక్కరూ తల్లి అనే పదము పరిశుద్ధ గ్రంథంలో ఉందా లేదా?
성경에 분명히 있는데도 불구하고 수천 년 동안 일하는 모든 내용들이 그냥 묻혀진 바 되었고 오직 하나님은 한 분이시다 라고 하는 이와 같은 그 어리석은 주장 속에서 오늘날까지 내려오게 된 것입니다.
పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడినప్పటికీ ఈ సత్యము వేల సంవత్సరాలుగా అణిచివేయబడెను మరియు దేవుడు ఒక్కరే అని మూర్ఖపు వాదన ఈ రోజు వరకు కూడా సంక్రమించబడెను.
그러나 이 어머니 하나님으로 말미암지 않는다고 한다면 이 세계 모든 교회는 생명의 교회로 절대 결단코 변화될 수가 없습니다.
ఏమైనా తల్లైన దేవుడిని విశ్వసించకుండా ఏ సంఘము నిత్యజీవపు వాగ్దానమును కలిగి ఉండదు. మనం ఖచ్చితంగా తండ్రి అయిన దేవుడిని కలిగి ఉన్నాము.
우리에게는 틀림없이 아버지 하나님도 존재하지만 누구도요?
కానీ మనం ఇంకా ఎవరిని కలిగి ఉన్నాము?
어머니 하나님도 존재하기 때문에 아버지 하나님에 대한 신앙과 어머니 하나님에 대한 신앙을 올바로 하는 그 교회를 우리가 찾아야 되겠습니다.
తల్లైన దేవుడు కూడా ఉన్నందున తండ్రి అయిన దేవుడు మరియు తల్లైన దేవుడు ఇరువురి యందు సరైన విశ్వాసమును పాటించే సంఘమును మనం కనుగొనవలెను.
예, 요한계시록 22장을 한번 넘어가 보도록 합시다.
రండి ప్రకటన 22వ అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనాన్ని చూద్దాం.
계시록 22장 17절의 말씀 보겠습니다.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు.
성령과 신부가 말씀하시기를, 좀 전에 계시록 19장과 22장에서는 어린 양과 어린 양의 아내, 어린 양과 신부 이렇게 표현되었던 대목이 계시록 22장 17절에는 성령과 신부라는 내용으로서 표현되어 있습니다.
ప్రకటన 19వ అధ్యాయం 21వ అధ్యాయములలో వరుసగా గొర్రెపిల్ల మరియు ఆయన భార్య మరియు గొర్రెపిల్ల మరియు తన పెండ్లి కుమార్తె అని వర్ణించబడిన ఈ భాగం ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనంలో ఆత్మ మరియు పెళ్లి కుమార్తె అని వ్యక్తపరచబడెను. ఆత్మ త్రిత్వం యొక్క భాగముగా తండ్రైన దేవుడిని సూచిస్తుంది.
성령은 삼위일체로 아버지 하나님을 뜻하죠.
పెళ్లి కుమార్తె అనగా తల్లైన దేవుడని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
신부 당연히 두말할 필요도 없이 어머니 하나님이십니다. 아버지 하나님과 어머니 하나님께서 말씀하시기를 오라 하시는도다.
తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుడు రమ్మని చెప్పుచున్నారు. విన్నువాడు రమ్మని చెప్పవలెను.
듣는 자도 오라 할 것이요 목마른 자도 올 것이요 원하는 자는 값없이 생명수를 받으라 하시더라 하고 있습니다.
దప్పిగొన్నవాని రానిమ్ము, ఇచ్చేయించువాని జీవజలమును ఉచితముగా పుచ్చుకునేమో.
구원의 그날이 임박할 때 성령과 신부께서 또 아버지 하나님, 어머니 하나님 찾아서 돌아오라고
రక్షణ యొక్క దినము సమీపించినప్పుడు ప్రతి ఒక్కరిని తండ్రి అయిన దేవుడు మరియు తల్లైన దేవుని వద్దకు తిరిగి ఆహ్వానించుటకు ఆత్మ మరియు పెళ్లి కుమార్తె అంచెవాండ్రను, సువార్త పరిచారకులను మరియు ప్రవక్తలను పంపును.
노바꾼들을 보내시고 또 전도자들을 보내시고 선지자들을 계시고 이렇게 해서 전 세계를 생명의 어떤 그 세계로 인도하기 위해서 아버지 하나님, 어머니 하나님께서 우리 인류를 지금 찾고 계시고 부르고 계시는 가운데 있습니다.
ఈ విధంగా ప్రతి ఒక్కరిని జీవ ప్రపంచం వద్దకు నడిపించుటకు తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుడు మానవాళిని వేదికకి పిలుచుచున్నారు. 2000 సంవత్సరాల క్రితం తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుని గురించి యేసు మనకు బోధించిన మత్తయి 6వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
그렇다면 아버지 하나님, 어머니 하나님에 대해서 예수님께서도 2000년 전 이 땅에 오셔서 가르쳐 주신 마태복음 6장 열어보도록 하겠습니다. 자, 우리 하늘의 이치나 이 땅의 이치가 실물과 그림자의 어떤 관계에 놓여 있다라고 히브리서 8장 5절에 설명되어 있지 않습니까?
హెబ్రీయులు 8వ అధ్యాయం 5వ వచనంలో పరలోక మరియు భూమి యొక్క ధర్మాలు నిజ స్వరూపం మరియు ఛాయ యొక్క సంబంధంలో ఉంచబడ్డాయని వివరించటం లేదా?
예, 우리 마태복음 6장 8절의 말씀 보겠습니다.
రండి మత్తయి 6వ అధ్యాయం 8వ వచనం వద్దకు వెళ్దాం.
그러므로 저희를 본받지 말라 구하기 전에 너희에게 있어야 할 것을 하나님 뭐라고 했습니까?
మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అనగా దేవుడు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను.
너희 아버지께서 아시느니라 했습니다.
దేవుడు మన తండ్రి అని యేసు మనకు బోధించారు.
하나님을 우리의 아버지라고 예수님께서 가르침을 주셨습니다. 9절입니다.
9వ వచనం, కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి.
그러므로 너희는 이렇게 기도하라. 하늘에 계신 누구라고요?
మనం ఎలా ప్రార్థించవలెను?
우리 아버지 이름이 거룩히 여김을 받으시오며 하며 우리가 잘 아는 기도문을 이와 같이 알려주셨습니다.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. ఈ విధంగా ఆయన మనకు ప్రభు ప్రార్థనను బోధించారు.
하늘에 아버지만 계시는 거예요.
అయితే పరలోకంలో తండ్రి మాత్రమే ఉన్నారా? మనం ఇంతకు ముందు గలతీయులు 4వ అధ్యాయం 26వ వచనంలో చూసినట్లుగా, అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది.
좀 전에 우리 갈라디아 4장 26절에 보니까 위에 있는 예루살렘 여자의 누구라고요?
మరియు ఆమె ఎవరు?
우리
ఆమె మనకు తల్లి. పైనున్న అనగా పరలోకాన్ని సూచిస్తుంది.
우리라고 하는 것은 하늘을 뜻합니다.
పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తల్లి.
하늘에 계신 아버지, 하늘에 계신 어머니.
మన ఆత్మలు తండ్రి అయిన దేవుడిని మరియు తల్లైన దేవుడిని కలిగి ఉన్నాయని మనం నిర్ధారించుకోవచ్చు.
그래서 우리 모든 영에도 영혼에 아버지 하나님이 계시고 어머니 하나님이 계신다는 것을 이미 예수님의 주기도문 속에서도 발견할 수 있고, 요한계시록에서 사도 요한의 계시 속에서도 발견할 수 있고, 창세기 1장에서도 발견할 수 있고, 갈라디아 4장에서도 발견할 수 있는 대목들입니다.
ఈ సత్యము పరిశుద్ధ గ్రంథం అంతటా ప్రభు యొక్క ప్రార్థనలు, అపొస్తలుడైన యోహానుకి ఇవ్వబడిన దర్శనంలో, ఆదికాండం 1వ అధ్యాయంలో మరియు గలతీయులు 4వ అధ్యాయంలో చూడవచ్చు. ప్రతి ఒక్కరూ
여러분, 아버지가 계신다는 이 의미는 누가 있다는 뜻이 되겠습니까?
తండ్రి యొక్క ఉనికి దేనిని సూచిస్తుంది? పిల్లలు ఉన్నారని ఇది సూచిస్తుంది.
자녀가 있다는 의미죠. 자식이 없으면 나이가 100살 돼도 아버지가 될 수 있나요?
మీకు పిల్లలు లేనట్లయితే మీకు 100 సంవత్సరాల వయసు వచ్చినా మీరు తండ్రి కాగలరా?
하나님께서 아버지로 이렇게 불러주시려면 하나님의 자녀들이 분명히 있어야 되겠죠.
లేదు. దేవుడు తండ్రిని పిలువబడుటకు తన పిల్లలు తప్పక ఉండవలెను.
지상의 그 가정에도 보면 가정에 아버지가 있고 자녀들이 있는 것처럼 영적으로도 아버지가 있고 자녀가 분명히 있습니다.
భూలోక కుటుంబాలలో తండ్రులు మరియు పిల్లలు ఉన్నట్లుగానే ఆత్మిక కుటుంబంలో తండ్రి మరియు పిల్లలు ఖచ్చితంగా ఉన్నారు.
그래서 하늘의 것의 모형과 그림자라고 했습니다.
అందుకని భూలోక విషయాలు పరలోక విషయాల యొక్క ఛాయ మరియు మాదిరి.
하늘에 또 영적 자녀들이 있는지에 대해서 고린도후서 6장 열어보도록
2 కొరింథీయులు 6వ అధ్యాయం వద్దకు వెళ్ళి పరలోకంలో ఆత్మిక పిల్లలు ఉన్నారో లేదో చూద్దాం. 2వ కొరింథీయులు 6వ అధ్యాయం 6వ అధ్యాయం 17వ వచనంలో ఇలా వ్రాయబడెను.
고린도후서 6장 17절에 그러므로 주께서 말씀하시기를 너희는 저희 중에 나와 따로 있고 부정한 것을 만지지 말라.
కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు.
내가 너희를 영접하여 너희에게 아버지가 되고 너희는 내게 뭐가 된다고요?
మరియు నేను మిమ్మను చేర్చుకుందును, మీకు తండ్రినే యుందును, మీరు నాకు. మీరు ఎవరవుతారు? కుమారులను కుమార్తెలే ఉందురని.
자녀가 되리라. 누가 이런 말씀을 했습니까?
ఇవి ఎవరి మాటలు?
전능하신 주의 말씀이라 하셨느니라 하고 했습니다.
సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. దేవుడే స్వయంగా మనకు ఈ బోధన ఇచ్చారు.
하나님께서 친히 이렇게 가르침을 주셨습니다.
하나님께서 우리를 나는 너희에게 아버지가 되고 너희는 내게 있어서 아들과 딸들이 될 것이다.
దేవుడు మనకు నేను మీకు తండ్రినే యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలయుందురు అని క్షుణ్ణంగా వివరించారు.
이렇게 다 설명을 해주셨는데 그렇다면 자녀가 존재한다는 것은 자녀에게 누군가가 생명을 주었기 때문 아니겠습니까?
అయితే ఎవరు వారికి జీవం ఇచ్చినందున పిల్లల యొక్క ఉనికి లేదా? మనం భూలోక వ్యవస్థను చూసినప్పుడు భౌతికమైన జీవము భౌతికమైన తల్లుల చేత ఇవ్వబడెను.
이 지상의 제도를 바라보게 되면 육의 모든 생명은 육의 어머니에 의해서 주어집니다.
అయితే ఆత్మిక తల్లి లేకుండా ఆత్మిక జీవము ఇవ్వబడగలదా?
그렇다면 영의 영원한 생명도 어머니 없이 주어질 수 있을까요?
ఖచ్చితంగా కాదు.
결단코 없죠.
అందుకని గలతీలు 4వ అధ్యాయం 26వ వచనంలో ఇలా వ్రాయబడెను,
그래서 갈라디아 4장 26절의 말씀 보시면 오직
అయితే పైనున్న యెరూషలేము, అర్థం పరలోకంలో స్వతంత్రముగా ఉన్నది.
위에 있다라고 하는 것은 하늘에 있는 예루살렘 자유자가 곧 누구라고요?
ఆమె మనకు, ఆమె ఎవరు? మనకు తల్లి.
우리 어머니라. 우리에게는 분명히 어머니가 계신다는 것을 성경을 통해서 하나님께서 분명하게 알려주셨습니다.
పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం మన తల్లిని కలిగి ఉన్నామని దేవుడు మనకు స్పష్టంగా బయలుపరిచారు. తల్లి లేనట్లయితే తండ్రి అనే పదం అవసరమా?
어머니가 안 계시면 아버지라는 단어 필요합니까? 그냥 하나님이라고 하면 됩니다.
మనం కేవలం దేవుడని చెప్పగలము.
어머니 하나님과 구분지기 위해서 주어진 명칭이라고 볼 수 있겠습니다.
తండ్రి అనగా తల్లి అయిన దేవుడి నుండి తేడాను గుర్తించుటకు ఇవ్వబడిన ఒక పేరు.
예, 계속해서 한번 확인해 보겠습니다.
రండి కొనసాగిద్దాం. 28వ వచనము.
28절입니다. 형제들아, 너희는 이삭과 같이 약속의 자녀라.
సహోదరులారా, మనము ఇస్సాకు వల్లి వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము.
그러나 때에 육체를 따라 난 자가 성령을 따라 난 자를 핍박함과 같이 이제도 그러하노라.
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాడిని ఎలాగ హింసపెట్టినో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది?
그러나 성경이 무엇을 말하느냐?
దాసుని దాని కుమారుని వెళ్ళగొట్టుము.
계집종과 그 아들을 내쫓으라.
దాసు కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉన్నాడు.
계집종의 아들이 자유하는 여자의 아들과 더불어 유업을 얻지 못하리라 하였느니라.
కాగా సహోదరులారా, మనం ఎవరి పిల్లలము?
그런즉 형제들아, 우리는 계집종의 자녀가 아니요 자유하는 누구의 자녀라고요?
మనము స్వతంత్రాలి కుమారులమే కాని దాసు కుమారులము కాము.
자유하는 여자의 자녀니라고 했는데 26절에 보니까 위에 있는 예루살렘은 자유하는 곧 우리 어머니를 의미한다라고 이렇게 말씀을 주셨고 28절에도 우리는 계집종의 자녀가 아니요 자유하는 여자의 자녀니라.
26వ వచనం ఇలా సెలవిస్తుంది, అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, ఆమె మనకు తల్లి. మరి 31వ వచనం ఇలా సెలవిస్తుంది, మనము స్వతంత్రాలి కుమారులమే కాని దాసి కుమారులము కాము.
이래서 성경 원전에는 2500번 하나님에 대해서 단수명사를 쓰지 아니하고 엘로힘이라는 복수명사를 사용했습니다.
అందుకనే అసలైన పరిశుద్ధ గ్రంథం ఏకవచన నామవాచకానికి బదులుగా ఎల్లోహిం అనే బహువచన నామవాచకాన్ని దాదాపు 2500 మార్లు ఉపయోగిస్తుంది. బహువచన పదాన్ని ఉపయోగించుటకు ఒక కారణం ఉండెను.
복수명사를 사용하신 데는 이유가 있었기 때문입니다.
ఎంతమంది దేవులు ఉన్నారు?
하나님이 몇 분이기 때문입니까? 아버지 하나님, 어머니 하나님이 존재하셨기 때문에 성경 원전에는 복수명사로 기록되어 있습니다.
తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుడు ఇద్దరు ఉన్నందున అవి అసలైన పరిశుద్ధ గ్రంథంలో బహువచన నామవాచకంగా వ్రాయబడ్డాయి.
엘로하나 또 엘, 이스라엘 할 때 엘이 단수명사입니다.
ఇజ్రాయెల్ నుండి వచ్చిన ఎల్లోహా లేదా ఎల్ అనే పదము ఏకవచన నామవాచకాలు.
그럼 단수명사가 있는데도 불구하고 복수로 하나님께서 표현을 하셨다는 것은 굉장히 중요한 의미가 있기 때문 아니겠습니까?
ఏకవచన నామవాచకాలు ఉన్నప్పటికీ దేవుడు బహువచన రూపాన్ని ఉపయోగించారు. ఎందుకనగా అది ఒక ప్రాముఖ్యమైన అర్థాన్ని కలిగి ఉన్నది కదా.
예, 모든 교회가 바라보는 것처럼 하나님은 한 분 하나님을 가리키지 않습니다.
అన్ని సంఘాలు విశ్వసిస్తున్న దానికి విరుద్ధంగా దేవుడు తనను తాను కేవలం ఒక్క దేవుడిగా సూచించుకొనరు.
아직도 하나님에 대해서 아버지 하나님만을 알고 있는 모든 인류 인생들에게 어머니 하나님의 존재가 있다는 사실을 그들이 보는 성경을 가지고 주십시오.
దయచేసి తండ్రైన దేవుని గురించి మాత్రమే తెలిసిన ప్రజలందరికీ వారు చదివే పరిశుద్ధ గ్రంథం ద్వారా తల్లైన దేవుని గురించి బోధించండి.
이웃 모든 사람들에게 또 더 나아가서 아직도 성경을 본다라고는 하면서 설령이 먼저 믿었던 사람들이 아버지 하나님만 한다고 했으니까 그냥 그런 지식을 대물림할 것이 아니라 성경을 기준으로 해서 모든 신앙의 길을 바르게 또 가져갈 수 있도록 안내해 줄 수 있는 여러분들이 꼭 되시고, 인류가 어머니 하나님 안에서 모두가 연합하고 화합하고 사랑으로 또 하나 됨직하고 생명의 어떤 세계를 또 구현해 나갈 수 있도록 모두가 노력해 주시길 부탁드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
దయచేసి మీ పొరుగు వారితో సహా ప్రజలందరికీ తెలియచేయండి. వారు నేను బైబిల్ చదివాను అని చెప్పినప్పటికీ వారు కేవలం తండ్రి అయిన దేవుడు మాత్రమే ఉన్నారు అని వాదించే వారి యొక్క తప్పుడు జ్ఞానమును అందిస్తారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంపై ఆధారపడిన విశ్వాసపు మార్గాన్ని సరిగ్గా వెంబడించేలా మీరు ప్రతి ఒక్కరిని నడిపించవలెను. తల్లైన దేవుని ఎందుకలా ప్రేమ ద్వారా మానవాళి ఏకం చేసి సామరస్యంగా ఉండేలా మరియు ఏకమయ్యేలా మీరు కృషి చేస్తారని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.